ఇక మనం మహాసరస్వతి అమ్మవారు అందరికీ జ్ఞానము ప్రసాదించేది. అక్కడ మనం రెండో రోజు గాయత్రీదేవి చెప్పుకున్నాం. అది జ్ఞాన పరిపూర్ణత, అంటే మన యొక్క ఇహపర రెండిటికి జ్ఞానం కలిగించేది గాయత్రి అమ్మవారు, అందుకే ఉపాసన. ఇక్కడ లౌకికమైనటువంటి జ్ఞానాన్ని పెంపొందించుకోవడానికి సరస్వతి అమ్మవారు వీణాధారిణి, చక్కటి సుస్వరూపము, హంసవాహిని, కమలవాసిని కూడా అమ్మవారు, కమలం మీద కూడా ఉంటుంది అమ్మవారు, హంసవాహిని, వీణను చేతిలో ధరించినది, అద్భుతమైనటువంటి పుస్తక రూపిణి, జ్ఞానము కలిగించేది, విజ్ఞానాన్ని పెంపొందించేది, అజ్ఞానాన్ని పోడగొట్టేది. అటువంటి అమ్మను మనం ఈ రోజున పిల్లల పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్ళు అన్నీ కూడా అమ్మ పూజలో పెట్టేసి అమ్మ అనుగ్రహంతో మనం బీటెక్లు, ఎంటెక్లు, ఏ టెక్లైనా చేయండి, అన్ని విద్యలలో కూడా అమ్మ అనుగ్రహంతోనే మనం పరిపూర్ణ విజయాన్ని పొందుకుంటాం. ఇంకొకరి వల్ల కాదు, కేవలం ఈ యొక్క అమ్మవారి వల్లనే సమస్తమైనటువంటి జ్ఞానాన్ని పొందుకుంటున్నాము. ఇంకెవరు చెప్పినా విని వినే అవకాశం లేదు. సరస్వతీదేవి అనుగ్రహం లేకుండా కించిత్ నీ మెదడులో కదలికలు ఉండవు కాక ఉండవు. జ్ఞానం అనేది అమ్మ అమ్మ నుంచి వచ్చేటువంటి సమపార్జన. కాబట్టి అమ్మ అనుగ్రహంతో మీరు ఇవాళ అమ్మవారి సరస్వతీదేవి అష్టోత్తరాన్ని చదువుకొని, సరస్వతి యొక్క అమ్మవారి అష్టోత్తరంతో, దుర్గాష్టోత్తరంతో కలిపి కుంకుమార్చన చేసి మీ పుస్తకాల మీద రెండు అక్షంతలు వేసుకొని బ్రాహ్మణి చేత శ్రీసూక్త విధానంగా పూజ చేయించుకొని తప్పకుండా అందరూ కూడా మేధాసూక్త పారాయణ వినండి. వాళ్ళ మేధాసూక్త పారాయణ వినడం వల్ల మంచి శుభ ప్రయోజనాన్ని పొందుకుంటారు. మరి అలాంటి అమ్మవారికి శ్వేతవర్ణపు చీర, ఆకుపచ్చ బార్డర్ కలిగినటువంటి శ్వేతవర్ణము తెలుపు చీర లేదా పింక్ కలర్ చీర అమ్మవారు కడతారు. ఆ డార్క్ పింక్ కలర్ని తెలుపు ఉన్నటువంటి బార్డర్ ఉన్నటువంటి చీరని, బంగారు వర్ణం ఉన్నటువంటి చీరని అమ్మవారికి అలంకరణ చేసే ప్రయత్నాన్ని తప్పకుండా చేయండి. అటువంటి ప్రయత్నం వల్ల మీకు అనుకూలవంతమైనటువంటి జ్ఞాన సముపార్జన ఏర్పడుతుంది. లౌకికమైనటువంటి అనేక రకాల విద్యల్లో మంచి పరిపూర్ణ విజయాన్ని సాధించే అవకాశాలు కూడా చాలా బలంగా ఉంటాయనే విషయాన్ని గుర్తుంచుకోండి. అలాగే మరి అమ్మవారికి ఏ నైవేద్యం పెట్టాలి అని తెలుసుకుందాం. ఈరోజు అమ్మవారికి మనము చక్కెర పొంగలి, పాలకోవా, ఎందుకంటే అమ్మవారంతా సాఫ్ట్, చూడడానికి సాఫ్ట్. కానీ మీరు ఒక విషయం తెలియదు మనకి, మీరు సప్తశతి విన్నానని చెప్పాను కదా, సప్తశతి పారాయణ వినమని చెప్పాను కదా, అక్కడ తెలుసు సరస్వతి అమ్మవారి ధైర్యం ఏంటో. పద్దెనిమిది భుజాలు ఉంటాయి ఈవిడకే. అసలు రక్తబీజుణ్ణి చంపేసింది ఈవిడే. రక్తబీజుడు ఎవడు? కనీసము లక్ష కోట్ల చండముండులతో సమానం. చండముండుణ్ణి అమ్మవారు చంపేశారు, మహాలక్ష్మి మహాకాళి. తర్వాత శుంభని శుంభులు లక్ష్మీదేవి చంపేసింది. రక్తబీజుడు అసలు భయంకరుడు వీడు, అంటే మహిషాసురుడి ఈక్వాలిటీ వీడు, సేమ్ ఈక్వల్గా ఉంటాడు. అటువంటి వాడిని లక్ష్మీదేవి దుర్గాదేవి ఏం చేయలేకపోతారు. అప్పుడు సరస్వతి ఎంటర్ అవుతారు ఇక్కడ. అందుకే సప్తశతి వినాలి, మనం పిల్లలకి చెప్పాలి, నేర్పి తెలుస్తుంది అసలు అమ్మవారంటే ఏమిటి, ఆడపిల్ల ఎలా ఉండాలి అని తెలుస్తుంది. మహాబ్రహ్మాండమైనటువంటి అలంకరణ ఉంటుంది, మంచి బొట్టు, నుదుటిన పాపడి బిళ్ళ, చెవుల కమ్మ కుండలాలు, మంచి మంచి మీకంటే ఎక్కువ అమ్మ డిజైన్ పెట్టుకుంటుంది అమ్మవారు. తెలుసా మీకు? అసలు అమ్మవారి డిజైన్లు బోలెడు ఉంటాయి. మీకేమున్నాయి? మీకేం లేవు, మీరు ఇంత తలా పెట్టుకుంటారు. అమ్మవారి కుండలు ఇంతలా ఉంటాయి, అంతటి పెద్ద పెట్టుకుంటుంది అమ్మవారు. మీరు ఒకసారి మణిద్వీప వర్ణన చదవండి. మణిద్వీప వర్ణన కూడా అద్భుతం. అక్కడ అమ్మవారి అలంకారం, ఇల్లే అమ్మవారి అలంకారం. అక్కడ అసలు అమ్మవారి ఇంట్లో వెళ్ళాలంటే అద్భుతంగా ఉంటుంది. అలాంటి అలంకారాలు ఈరోజు అమ్మవారు పెట్టుకొని అద్భుతమైనటువంటి రూపంలో ఉంటుంది. అలాగే లాలిత్యము, సౌమ్యత్వము, అలాగే శత్రునాశనం ఉండేటువంటి బుద్ధి, అలాగే జ్ఞానబుద్ధిని అంటే తల్లిగా, చెల్లిగా, సోదరిగా ఇలా అన్ని రూపాలు ఉంటూ ఒక్కసారిగా మనకి అమ్మవారి ఉగ్రరూపం చూస్తే తెలుస్తుంది మీకు అంత భయంకర రూపం ఉంటుందో. అది మనకి రేపు వస్తుంది, ఎల్లుండిగా తెలుస్తుంది మీకు ఆ విషయం, అమ్మవారు ఎలా ఉంటుంది. అది సరస్వతిలో ఉన్నటువంటి ఒకవైపు చూస్తే బాలకృష్ణ డైలాగ్ ఉంటుంది కదా, ఒకవైపు చూడు రెండో వైపు చూడు అనుకోకున్నట్టుగా సరస్వతిని ఒకవైపు చూడండి మీరు, రెండో వైపు చూడకండి. అలాగే కాత్యాయని అమ్మవారు కూడా అంతే, ఒకవైపు చూడాలి, రెండో వైపు చూడొద్దు మనం అసలు. భయంకరమైనటువంటి రూపం అంటే శత్రు మనలో ఉండేటువంటి అరిషడ్ వర్గాలు కనుక ప్రేరేపితమై ఇంకా మనం చేస్తే అమ్మవారు అసలు రూపం కనబడుతుంది మనకి, నాశనమే మనకిగా. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా అరిషడ్ వర్గాల్ని కంట్రోల్ చేసుకోవాలి. అలాంటి అవతారమే ఈరోజు మనకి సరస్వతి అవతారంలో జ్ఞానాన్ని పెంపొందించుకోవడానికి ఈరోజు అమ్మవారిని మనం పూజించుకొని ధూపదీప నైవేద్యాలు పెట్టాలి. మరి ఏ నైవేద్యం పెట్టాలంటే సాఫ్ట్ ఇందాక అనుకున్నాం, అమ్మవారికి పాలకోవా, రసగుల్లా, గులాబ్ జాములు, మీగడతో చేసినటువంటి తీపి పదార్థాలు, అలాగే దద్యోజనము, చక్కెర పొంగలి, తెల్ల అన్నము అంటే పెసరపప్పుతో వండినటువంటి కాసిన నాలుగు గింజలు పెసరపప్పు వేసి అన్నాన్ని నివేదన చేసి అమ్మవారి గారెలు పెట్టి అమ్మవారికి నివేదన, తేనె కూడా అమ్మవారికి సపరేట్గా తేనె నైవేద్యం పెట్టాలి. అలాంటి పదార్థాలు అమ్మకి పెట్టి నమస్కారం చేసుకొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని, విద్యా సంపత్తిని పొందాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.